Welcome back to our channel Venkata శారీస్కి welcome అండి. ఇవి వచ్చేసి డిజిటల్ ప్రింట్ పట్టు శారీస్, మోస్ట్ వాంటెడ్ శారీస్ అనమాట. మళ్ళీ రీస్టాక్ చేయించాము. ఇది వచ్చేసి లైట్ వెయిట్ పట్టు అండి, బెనారస్ పట్టు లైట్ వెయిట్. దాని మీద మనకి ఫ్లవర్ డిజైన్, డిజిటల్లో ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. శారీ అంతా శారీ అయితే ఇలా ఉండిద్ది. పైన చిన్న బార్డర్ ఇస్తారు, కింద వచ్చేసి బిగ్ బార్డర్ ఇస్తారు. శారీ కలర్ వచ్చేసి మనకి వంగపువ్వు ఉండిద్ది కదా, వంగపువ్వు కలర్ అండి. శారీ కలర్ వచ్చేసి బార్డర్ వచ్చేసి వంగపువ్వు. ఇదైతే వంగపువ్వు అని గోల్డ్ మిక్స్ ఉండిద్ది శారీ శారీలో అయితే. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళుకు ఇలా టాజల్స్ ఇస్తారు. ఇది పళ్ళు, శారీకి ఇది బ్లౌజ్ అనమాట. చాలా బాగుండిద్ది బ్లౌజ్ కూడా. వర్క్ ఇస్తారు మనకి, మగ్గం వర్క్లా ఉండిద్ది. ఇలా ఉండిద్దండి. చాలా చాలా నీట్గా ఇచ్చారు వర్క్ కూడా, చాలా బాగుంది. నీట్ ఫినిషింగ్ ఇచ్చారనమాట వర్క్ అయితే. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చిద్ది. హ్యాండ్స్కి వచ్చేసి టూ సైడ్స్ ఇస్తారు ఇలా ఇలా ఒక చిన్న ఫ్లవర్ లాగా. చాలా బాగుందండి క్వాలిటీ. ఇదైతే ఫోర్త్ టైం రీస్టాక్ చేయించడం. ఈ శారీస్ అయితే చాలా చాలా బాగుంటాయి. రివ్యూస్ కూడా మంచిగా వచ్చినాయి. ఇదో కలర్. శారీ కాస్ట్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. Thirteen hundred free shipping. ఇది వచ్చేసి మనకి గ్రీన్ గ్రీన్ కలర్ వచ్చిద్ది శారీ. శారీ అయితే ఇలా ఉండిద్ది, గ్రీన్ కలర్. గ్రీనే ఇది సీ గ్రీన్ అండి, సీ గ్రీన్లా ఉంది, గ్రీన్ కలరే సీ గ్రీన్. ఇది వచ్చేసి పళ్ళు వచ్చిద్ది శారీకి. ఇది పళ్ళు, పళ్ళు బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉండిద్ది. క్వాలిటీ అయితే చాలా బాగుండిద్దండి. ఇది వచ్చేసి దీనికి బ్లౌజ్, బ్లౌజ్ ఇలా వచ్చిద్ది, బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చిద్ది. శారీ కాస్ట్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. Thirteen hundred free shipping. ఇది వచ్చేసి గోల్డ్ బార్డర్ వచ్చేసి గోల్డ్ వచ్చిద్ది. మిడిల్లో మనకు గోల్డ్ అను లైట్ పింక్ కూడా మిక్స్లో ఉందండి, గోల్డ్ పింక్. శారీ అయితే ఇలా ఉండిద్ది. ఇలా ఇచ్చారు ఫ్లవర్స్ వచ్చేసి పై వైపు ఇలా, కింద వైపు ఇలా ఉండిద్ది శారీ. శారీ లుక్ అయితే. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. శారీస్ అయితే చాలా బాగున్నాయి, చాలా సూపర్గా ఉన్నాయి. శారీ కాస్ట్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్.
ఇది వచ్చేసి ఇందాక చూపించిన గ్రీన్ కాదు, ఇది వేరే గ్రీన్ అనమాట. ఇందాకేమో లక్స్ గ్రీన్, ఇది గ్రీన్ గ్రీన్ కలర్. శారీ అయితే ఇలా ఉండిద్ది. ఇది వచ్చేసి పళ్ళు వచ్చిద్ది శారీకి. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చిద్ది అనమాట శారీకి. ఇది వేరే గ్రీన్, గుర్తు పెట్టుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుండిద్దండి శారీస్ అయితే. శారీ కాస్ట్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి గోల్డ్. ఇందాక చూపించిన గోల్డ్ వేరు, ఈ గోల్డ్ వేరండి. ఇందాకది లైట్ గోల్డ్ వచ్చింది, బిస్కెట్ కలర్ లాగా. ఇదైతే ఫుల్ గోల్డ్ అనమాట శారీ. బ్లౌజ్ డిఫరెంట్ ఉండిద్ది, చూసి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ శారీ లుక్ అయితే ఇలా ఉండిద్ది. ఇలా ఇది కింద వైపు, ఇది పై వైపు. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇది. బ్లౌజ్లో ఇక్కడ కలర్ వేరియేషన్ ఉండిద్ది ఇందాక దానికి దీనికి, చూసి మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. Sari cost thirteen hundred free shipping అండి. ఇది వచ్చేసి యాష్ కలర్ అండి, సిమెంట్ కలర్, యాష్ కలర్ అనమాట. శారీ కలర్ వచ్చేసి ఇలా ఉండిద్ది శారీ అయితే ఇలా. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ శారీకి. శారీ ప్రతి శారీ ప్రతి కలర్ చాలా బాగుంది శారీ అయితే. శారీ కాస్ట్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఆంధ్ర తెలంగాణ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంది. వేరే స్టేట్కి అయితే fifty rupees extra shipping charges ఉంటాయి. అలానే సిఓడి ఆప్షన్ లేదు, ముందే ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఇంటికి వచ్చినాక శారీ ఓపెనింగ్ వీడియో అయితే తీసుకోవాలి కంపల్సరీగా. ఓపెనింగ్ వీడియో ఉంటే డ్యామేజ్ ఉంటే రిటర్న్ ఆప్షన్ అయితే ఉండిద్ది. ఇది వచ్చి మెహందీ గ్రీన్. ఈ శారీ కలర్ వచ్చేసి మెహందీ గ్రీన్. శారీ అయితే ఇలా ఉండిద్ది. ఇది శారీ లుక్ అయితే. ఇది వచ్చేసి ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి పింక్, బేబీ పింక్ అండి. బేబీ పింక్ అని గోల్డ్ మిక్స్ ఉందన్నమాట. ఇది బేబీ పింక్ గోల్డ్ మిక్స్ ఉండేసరికి గోల్డ్ ఎక్కువ కనిపిస్తుంది, పింక్ కూడా ఉంది. శారీ కూడా బేబీ పింక్ గోల్డ్ మిక్స్ అనమాట.
ఎక్కువ గోల్డ్ ఇచ్చారనమాట. ఇది శారీ కలర్ అయితే, శారీ అయితే ఇది శారీ పళ్ళు. శారీ అయితే ఇలా ఉండిద్ది అనమాట. ఇలా ఇది వచ్చేసి శారీ పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. శారీ కాస్ట్ వచ్చేసి thirteen hundred free shipping. Sari కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. Like, share, comment and subscribe. Thank you for watching. Bye. Next వీడియోలో కలుద్దాం.